సమాజమే దేవాలయమని ప్రజలే దేవుళ్ళుగా భావించే టిడిపి పార్టీ పార్టీ కోసం శ్రమించే కార్యకర్తకు సరైన సమయంలో సరైన గుర్తింపుతో పదవులు ఇచ్చి వారు చేసిన సేవకు తప్పనిసరిగా ప్రతిఫలం అందజేస్తారన్న నానుడిని అనుసరించి తెలుగుదేశం పార్టీ కోసం ముఖ్యంగా ఎన్నికల సమయంలో పార్టీని బలోపేతం చేయడానికి నియోజకవర్గంలోని గ్రామ గ్రామానికి వెళ్లి పార్టీ సిద్ధాంతాలు, ఎమ్మెల్యే అభ్యర్థి కొరకు చేసిన ప్రచారాన్ని గుర్తించి ప్రజల మనసి ప్రముఖ సీనియర్ న్యాయవాది, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తాతిరెడ్డి తులసిరెడ్డిని ఏపీ మార్క్ఫెడ్ కార్పొరేషన్ మెంబర్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నియమించడంపై నియోజకవర్గంలోని తులసిరెడ్డి అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Nandyal శాసనసభ్యులు, రాష్ట్ర మైనార్టీ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ సహకారంతో Nandyal నియోజకవర్గ అభివృద్ధి కొరకు తమ వంతు పాత్ర పోషిస్తామని ఈ సందర్భంగా తాతిరెడ్డి తులసిరెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పార్టీకి మంచి పేరు వచ్చేలా తనకు ఇచ్చిన పదవికి న్యాయం చేస్తానని కూడా ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పదవుల కోసం ఏ రోజు పాల పాకులాడకుండా కేవలం పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ అజాత శత్రువుగా పేరొందిన తులసిరెడ్డికి అందిన పదవిపై పలువురు సంభ్రమాచారాలకు గురవుతున్నారు.
తెలుగుదేశం పార్టీకి బ్యాక్ బోన్ క్లాస్ అంటే తెలుగుదేశం పార్టీకి వెనుకబడిన తరగతి వాళ్ళు వెన్నెముక లాంటి వాళ్ళు. దీనికి ఒక ఉదాహరణ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బత్తిన వెంకట్రాముడు గారు జెడ్పీటీసీ మెంబర్ అయ్యారు. అయినప్పుడు ఆయన ఏమంత పెద్ద పలుకుబడి ఉన్న వ్యక్తి కాదు, హైకమాండ్ లో అంత శక్తి ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు. కానీ సేద్యం చేసుకుంటున్నాడు జెడ్పీటీసీ అయిన తర్వాత. చంద్రబాబు నాయుడు గారు ఆయన దూరదృష్టితో ఒక బీసీకి కర్నూలు జిల్లా జెడ్పీ చైర్మన్ ఇవ్వాలనే ఉద్దేశంతో సీల్డ్ కవర్ ఇచ్చి నాయకులకు ఇచ్చి బత్తిన వెంకట్రాముడిని జెడ్పీ చైర్మన్ చేయండి అని చెప్పి పంపితే వీళ్ళంతా నాయకులంతా పొలం దగ్గర పోయినారు ఆయన సేద్యం చేసుకుంటుంటే. అటువంటి గొప్ప చరిత్ర గలది తెలుగుదేశం పార్టీ.